ఆహారం లేకపోతే ప్రాణం ఉండదు. కానీ ఆహారాన్ని ఇచ్చేది ఎవరు? దానిని పవిత్రంగా నిలబెట్టింది ఎవరు? వారే అన్నపూర్ణాదేవి. నవరాత్రులలో మూడవ రోజు
అన్నపూర్ణాదేవి అవతార రహస్యం మహత్తును తెలుసుకుందాం.
అమ్మవారి అవతార అవసరం ఎలా వచ్చింది అంటే, ఒకసారి భగవాన్ శివుడు పార్వతీదేవిని ఆట పట్టిస్తూ ఇలా అన్నారు. ఈ లోకంలో అన్నం అనేది మాయ మాత్రమే, అది నిజం కాదు. మన శరీరం కూడా మాయ, ఆహారం కూడా మాయే అని అన్నారు. అప్పుడు పార్వతీమాత కోపంగా, ఆహారం మాయ అయితే జీవులు ఎలా బతుకుతాయి? దేవతలు మానవులు అన్నం లేకుండా ఉండలేరు కదా అని ఆలోచించి శివుడి మాటలు విని పార్వతీదేవి అన్నం లేకపోతే ప్రపంచం ఎలా ఉంటుందో చూపించాలని సంకల్పించింది. అమ్మవారు వెంటనే అంతర్ధానమయ్యారు. ఆమె అదృశ్యమైన వెంటనే లోకమంతా కరువుతో నిండిపోయింది. ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోయాయి, గింజలు కనిపించలేదు, జీవులు ఆకలితో విలవిల్లాడాయి. ఈ దృశ్యం చూసి భగవాన్ శివుడికి తన మాటలు పొరపాటని అర్థమైంది. అప్పుడు పార్వతీదేవి కరుణతో వారణాసిలో అన్నపూర్ణాదేవిగా అవతరించింది. ఆమె బంగారు పాత్రలో అన్నం వండి భక్తులందరికీ పంచసాగింది. భగవాన్ శివుడు కూడా భిక్ష పాత్రతో అక్కడికి వచ్చి అమ్మవారి వద్ద భోజనం తీసుకున్నాడు. అందుకే అన్నపూర్ణాదేవి భక్తులకు మాత్రమే కాక స్వయంగా శివుడికి కూడా అన్నం పెట్టిన తల్లి. ఈ కథ మనకు చెప్పే విషయం ఏమిటంటే, అన్నం అంటే మాయ కాదు, అది
జీవానికి ఆధారం. అన్నదానం మహాదానం అనే సూత్రం ఇక్కడి నుంచే వచ్చింది. కాబట్టి మనం భోజనాన్ని ఎప్పుడూ వ్యర్థం చేయకూడదు. దానాన్ని పవిత్రంగా భావించాలి. అన్నపూర్ణాదేవి ఆలయం వారణాసిలో ఉంది. అమ్మవారి చేతిలో భిక్షపాత్ర మరియు దండ ఉంటాయి. ఈ దేవి రూపం సంపద, కరుణ, క్షేమం అన్నిటికీ సంకేతం. జీవనానికి ఆహారం ఎంత ముఖ్యమో అన్నపూర్ణాదేవి అవతారం మనకు గుర్తు చేస్తుంది. తల్లిలా పోషించే ఈ అమ్మవారిని మనం ఎప్పుడూ స్మరించాలి. ఇంకా ఇలాంటి పురాణ కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.